స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మిమ్మును ముట్టినవాడు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను ఫోన్ కాల్ ద్వారా కానీ లేక కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తున్నాను. లేఖనము జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము. మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని సైన్యములకు అధిపతి అగు యెహోవా సెలవిచ్చుచు ఉన్నాడు. స్నేహితులారా, తల్లిదండ్రుల జీవితంలో ఉద్యోగము, సౌకర్యాలు, సంపదలు, ఆస్తిపాస్తులు, పదవులు, ఘనతలు, పేరు, ఏ ఎట్టి ప్రాముఖ్యము కలిగిన విషయాలు ఉండినా వాటన్నిటి కొరకు ప్రయాసపడే తల్లిదండ్రులుగా ఉండినా వారి జీవితంలో ఎన్నో విలువైన వస్తువులు, సంఘటనలు ఉండినా కూడా వాటన్నిటికంటే తల్లిదండ్రుల జీవితంలో ప్రాముఖ్యమైనటువంటిది ఏమిటంటే వాళ్ళ పిల్లలే అండి. తల్లిదండ్రులు పిల్లలకి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత వారి జీవితంలో దేనికి కూడా ఇవ్వరు. వారి జీవితంలో మొదటి స్థానాన్ని మంచి తల్లిదండ్రులు వారి పిల్లలకే ఇచ్చేవారుగా ఉంటారు. చూడండి, వారి పిల్లలు క్షేమంగా ఉండడానికి, సంక్షేమాన్ని, నెమ్మదిని అనుభవించి జీవించడానికి తమ పిల్లల కొరకు తల్లిదండ్రులు దేనినైనా చేయడానికి సిద్ధపడేటటువంటి వారుగా ఉంటారు. అటువంటి తరుణంలో తమ పిల్లలను ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి వేళ తమ పిల్లల పట్ల ఎంతో శ్రద్ధ కలిగినటువంటి వేళ ఎవరైనా తమ పిల్లలకు కష్టాన్ని, నష్టాన్ని, ఆపదలను, భయాన్ని కలుగజేసేటటువంటి వారుగా ఉంటే ఆ తల్లిదండ్రులు ఊకే ఉంటారా అండి? వారి పిల్లలకు హాని చేసేటటువంటి వ్యక్తుల యొక్క అంతు చూస్తారు. వారి పిల్లలకి ఏ వ్యక్తి వల్ల ప్రమాదం ఉందో, ఏ వ్యక్తి వలన ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నవో ఆ వ్యక్తులను వారు కడతేర్చే వరకు, ఆ సమస్య నుండి విడుదల చేసే వరకు ఆ వ్యక్తులను మందలించడం కానీ, మరి భయపెట్టడం కానీ, మా పిల్లల జోలికి రాకండి అని వారి పిల్లలకున్న బాధలను దూరపరిచేటటువంటి వారుగా ఉంటారు. చదవబడిన లేఖన భాగము దేవాతి దేవుడు తన యందు విశ్వాసం కలిగినటువంటి ఎవరు ఈ లోకంలో మంచితనం కలిగి, భక్తి కలిగి, విశ్వాసం కలిగి, మంచితనం కలిగి దేవుణ్ణి వెంబడించేటటువంటి వారుగా ఉన్నారో, దేవుని పిల్లలుగా జీవించడానికి ఇష్టపడుతూ ఉన్నారో వారిని గూర్చి ఈ లేఖనము రాయబడి ఉంది. నిజమే, ఈ లోకంలో ఇన్నోసెంట్గా, నెమ్మది కలిగినటువంటి వాడుగా, మంచితనం కలిగిన వాడుగా, నీతి న్యాయములను అనుసరిస్తున్నటువంటి వాడుగా, ఈ లోక సంబంధమైన విషయాల కంటే దైవ సంబంధమైన విషయాల పట్ల శ్రద్ధ కలిగిన వాడుగా జీవిస్తున్నటువంటి వ్యక్తులను కష్టపెట్టేటటువంటి వారు ఉండవచ్చు, నష్టపెట్టేటటువంటి వారు ఉండవచ్చు, భయపెట్టేటటువంటి వారు ఉండవచ్చు, గాయపరిచేటటువంటి వారు ఉండవచ్చు, దాడులు చేసేటటువంటి వారు ఉండవచ్చు. అటువంటి తరుణంలో దేవుడు తన పిల్లలు బాధింపబడుతూ ఉండగా, కష్టాలకి నష్టాలకి లోనవుతూ ఉండగా ఊరుకుంటాడా? మంచివారైనా యథార్థవంతులైనా తన పిల్లలను ఎవరు బాధ పెడుతూ ఉన్నారో, ఎవరు బలహీనపరుస్తూ ఉన్నారో, వారి భయానికి, దుఃఖానికి, కన్నీళ్ళకి ఎవరు కారణమవుతూ ఉన్నారో వారి అంతు చూడకుండా దేవుడు వదిలి వేస్తాడా? స్నేహితులారా, ఈ లోక జీవితంలో నీవు ఒక విశ్వాసిగా, దేవుని అందలి భయభక్తులు కలిగినటువంటి వాడుగా, దేవుడే నా ఆశ్రయ దుర్గమని ఆయనను వెంబడించేటటువంటి వాడుగా ఉండినప్పుడు నిన్ను భయపెట్టినటువంటి వారు ఉండవచ్చు, బాధ పెట్టినటువంటి వారు ఉండవచ్చు, నీ కన్నీళ్ళకి కారణమైనటువంటి వారు ఉండవచ్చు, నీకు అవమానాలు కలగజేసినటువంటి వారు ఉండవచ్చు, నిన్ను నవ్వుల పాలు చేసినటువంటి వారు ఉండవచ్చు, ఒక చేతగాని వాడవని దూషణకరమైన మాటలు నీ మీద పలికినటువంటి వారు ఉండవచ్చు. భయానికి గురి చేసి కన్నీళ్లతో నీవు జీవితము గడుపుచు నిద్రలేని రాత్రులను, నెమ్మది లేని పగళ్లను అనుభవించేటటువంటి వాడవుగా ఉండవచ్చు. దేవునికి నువ్వు ప్రియమైనటువంటి వాడవు గనుక ఎవరు నీ కన్నీళ్లకు కారణమైనారో, ఎవరు నీ బాధలకు కారణమైనారో దేవుడు వారి చేతులలో నుండి నిన్ను విడిపించి వారి అంతు చూసేటటువంటి దేవుడుగా ఉన్నాడు. దుష్టులను ఆయన వారి చేతుల నుండి, దుష్టుల యొక్క ఆలోచనల నుండి నిన్ను తప్పించి వారిని శిక్షించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఇదే భావాన్ని ఈ మాటలో మనము గమనిస్తాం. మిమ్మును ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినటువంటి వాడని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కనుగుడ్డు అనేది చాలా సున్నితమైనటువంటి భాగం అండి. కనుగుడ్డుకు ఏమి జరిగినా మనము తట్టుకోలేం. అట్లాగే మనము దేవుని దృష్టిలో విలువైనటువంటి వారము, సున్నితమైనటువంటి వారము. మనకేది జరిగినా కూడా దేవుడు తట్టుకోడండి. నువ్వు అనుకుంటూ ఉండవచ్చు, నా గురించి ఆలోచించేవారు లేరే, నా యోగక్షేమాలు పట్టించుకునేటటువంటి వారు లేరే, బాధల్లో ఉన్నప్పుడు, కొట్టబడినప్పుడు, అవమానింపబడినప్పుడు, దూషింపబడినప్పుడు, ఒంటరితనంలో ఉన్నప్పుడు నన్ను గురించి విచారించేటటువంటి వారు లేరే అని. కానీ దేవుని దృష్టిలో నువ్వు ఒక సున్నితమైనటువంటి వాడవి, విలువైనటువంటి వాడవి. ఆ కనుగుడ్డు ఎంత ప్రాముఖ్యమైనదో దేవుని దృష్టిలో నువ్వంత ప్రాముఖ్యమైనటువంటి వాడవి. ఆ కనుగుడ్డుకి ఏమీ జరగకుండా ఎంత భద్రంగా మనము కాపాడేటటువంటి వారంగా ఉంటామో దేవుడు అంతే భద్రంగా నిన్ను కాపాడేటటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, ఏదైనా ఆపద, ఏదైనా ఇబ్బంది కనుగుడ్డుకు సంభవిస్తే సెకండ్లలో మనము ప్రతిస్పందిస్తామండి, ఆలస్యం చెయ్యము. కన్నుగుడ్డుకి ఏదైనా వస్తువు అడ్డం వచ్చినా, చెట్టు, గడ్డి ఎలాంటి అడ్డం వచ్చినా సెకండ్లలో ఆ అడ్డంకిని మనము తొలగించేటటువంటి వారంగా ఉంటాం. స్నేహితుడా, నీ జీవితంలో కూడా అడ్డంకి ఉన్నదే. నీ జీవితంలో కూడా కష్టాల పాలు చేసేవారు ఉన్నారే, నష్టాల పాలు చేసేవారు ఉన్నారే, బాధను కలుగజేసేవారు ఉన్నారే, శత్రువులు ఉన్నారే, అవమానాలు, నిందలు మోపేటటువంటి వారు ఉన్నారే అనే ఆ కలవరం నిన్ను వెంటాడుతూ ఉండవచ్చు. ఆ కనుగుడ్డుకు అడ్డంగా ఉన్న ప్రతి వస్తువు ఏ రీతిగా మనము దూరం చేస్తామో నీ జీవితంలో కూడా అలాంటి వారిని, అలాంటి సంఘటనలను దేవుడు దూరము చేసేటటువంటి వాడుగా ఉన్నాడు. ఎవరైనా వ్యక్తులు కన్నుగుడ్డు, ఎవరైనా వ్యక్తి చేతులు కన్నుగుడ్డు వరకు తీసుకొని వచ్చినారనుకోండి, ఎవరైనా వ్యక్తులు ఏదైనా వస్తువును కన్నుగుడ్డు వరకు తీసుకొని వచ్చినారనుకోండి, మనం సహించం, వెంటనే వారిని ఆ చోటు నుంచి పంపించేటటువంటి వారంగా ఉంటాం. స్నేహితులారా, ఆ కనుగుడ్డు విషయంలో ఎంత జాగ్రత్త, భద్రత, కాపుదల, మరి దానికి ఇది హాని ఉండే విషయాలను దూరపరచడము జరిగిస్తామో నీ జీవితము దేవుని యొక్క కనుగుడ్డు. స్నేహితులారా, నీ జీవితము దేవుడు కనుగుడ్డును ఏ రీతిగా కాపాడుతాడో నీ జీవితాన్ని ఆ రీతిగా కాపాడేటటువంటి వాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. నిజమే, ఈ లోకంలో మంచివారు, దైవ భయము కలిగినటువంటి వారు, ఇన్నోసెంట్గా నీతి న్యాయములు, మంచితనము, ప్రేమ కలిగినటువంటి బిడ్డలు ఎన్నో రీతులుగా ఎంతో మంది చేత అవమానింపబడుతూ ఉన్నారు, దూషింపబడుతూ ఉన్నారు, నిందల పాలై నష్టాలకి, కష్టాలకి గురై దాడులకు, భయానికి లోనయ్యేటటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులను అనుభవించుచు ఏ ఏ కుమారుడు, ఏ ఏ కుమార్తె, ఏ ఏ కుటుంబము ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్నారో అయ్యా, వారు మీ దృష్టికి విలువైనటువంటి వారని, సున్నితమైనటువంటి వారని, ఒక వ్యక్తి తన గుడ్డు కనుగుడ్డును కాపాడుకోవడానికి ఎంత జాగ్రత్త పడేటటువంటి వాడుగా ఉంటాడో ఆ బిడ్డలను నువ్వు కాపాడే విషయంలో అంత జాగ్రత్త కలిగిన దేవుడవని, సెకనులలో వారిని ఆదరించేవాడవని, భద్రతలోనికి నడిపించేవాడవని నిన్ను ఆశ్రయిస్తూ ఉన్నాం. దయగలిగిన తండ్రి, మరి ఈ బాధలకి శ్రమలకి లోనవుతూ ఉన్న నీ ప్రియ బిడ్డలకి కనుగుడ్డుకు కలిగేటటువంటి భద్రత, కనుగుడ్డుకు కలిగేటటువంటి ఆదరణ వారి జీవితంలో దయచేయండి. నిరాశ నిస్పృహలకి లోను కాకుండా దేవుడు నన్ను కాపాడేటటువంటి వాడు, ఆయనకి మంచి ఏంటో చెడు ఏంటో, నీతి ఏంటో దుష్టత్వం ఏంటో ఎరిగినటువంటి వాడు, ఆయన మంచివాడుగా నేను జీవిస్తే నన్ను ఆదరిస్తాడు అని దుష్టుణ్ణి ఆయన వ్యతిరేకించే దేవుడు, చెడ్డవాడిని ఆయన వ్యతిరేకించే దేవుడని జ్ఞాపకము చేసుకునే తరుణాన్ని నీ ప్రియబిడ్డలలో అనుగ్రహించండి.
ఏదైనా కొరత, సమస్య, భారము, బలహీనతతో బాధపడుతున్న బిడ్డలను ఆదరించండి. మీ కృపను అనుభవించి ఈ దినాన జన్మదినాన్ని జరుపుకొనుచున్న బిడ్డలు ఉండినట్లయితే ద వారి దాంపత్య జీవితంలో ఆశీర్వదింపబడి వివాహ దినమును జ్ఞాపకం చేసుకున్నట్టున్నటువంటి బిడ్డలు ఉండినట్లయితే మీ మేళ్లతో ఆశీర్వాదములతో ఆ భార్య భర్తలను నింపి సకల విధమైన దీవెనలను వారికి కుమ్మరించి ఈ నూతన సంవత్సరంలో అడుగెడుతున్నటువంటి వేళ నూతన సంతోషము, నూతన దీవెనలు, నూతనమైన ఆశీర్వాదాలు వారి జీవితంలో అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.